హాయ్ అండి. సో త్రీ గిఫ్ట్స్ అయితే ఇగో ఇందులో స్లిప్స్ అయితే పట్టుకున్నాను, గిఫ్ట్ కాదు. ఇందులో అయితే ఫస్ట్ అయితే శారీ ఎవరికి వచ్చింది ఏంటి అనేది డైరెక్ట్గా మీ ముందే లైవ్లో అయితే మాట్లాడేద్దాం, ఓకేనా? సో తీయండి ఎవరన్నా ఒకరు రండి. ఓకే అంతే. ఫస్ట్ వచ్చేసి స్లిప్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. నేమ్ చెప్తాను, ఫోన్ నెంబర్ కాకుండా మా వాళ్ళు అయితే టైప్ కాల్ చేస్తారు. కరుణ అంట. కరుణ గారు కంగ్రాచులేషన్స్ అండి. మన ఏఆర్ కలెక్షన్ నుంచి ఫస్ట్ శారీ అయితే ఫస్ట్ గిఫ్ట్ అయితే మీకు రాబోతుంది. మీకు కాల్ చేస్తాము ఇప్పుడు. ఫస్ట్ అయితే కాల్ చేసేస్తున్నామండి. మేడం మరి లిఫ్ట్ చేస్తారా ఏంటి అనేది చూడ. ఫస్ట్ తీసిన వాళ్ళది ఇంకా అట్లానే పెట్టేస్తాము. అండ్ లిఫ్ట్ చేస్తే మీ ముందే ఇంకా కాల్ చేసి మాట్లాడదాం, లేదు అంటే సెకండ్ వాళ్ళది కూడా కాల్ చేసి మాట్లాడదాము. లిఫ్ట్ చేయడం లేదు. మళ్ళీ తను కాల్ చేసి మాట్లాడిన వీడియో కూడా నేను షేర్ చేస్తాను. అది కూడా వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు ఏంటి అనేది కంప్లీట్గా ఇది వాళ్ళకే అండి, ఈ కరుణా మేడం వాళ్ళకే. తను లిఫ్ట్ చేయకపోయినా కానీ ఫస్ట్ తీసాం కాబట్టి ఇంకా వాళ్ళకే ఇచ్చేద్దాం మనమైతే. ఎప్పుడు తను ఫోన్ చేసి.